Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ కమ్మ కమ్మగా ఉండే గోంగూర పల్లి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా గోంగూరని శుభ్రంగా కడిగి ఉడికించుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని, ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా గోంగూర ఉడికిన తరువాత వడపోసుకోవాలండి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుందండి. ఈ విధంగా గోంగూర సపరేట్ చేసుకున్న తర్వాత కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలి. ధనియాలు కాస్త వేపుకోవాలండి. ధనియాలు కాస్త వేగిన తర్వాత పల్లీలు యాడ్ చేసుకోవాలండి. హాఫ్ కప్ పల్లీలు యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు పల్లీ కూడా కాస్త వేగిన తర్వాత 2-3 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. తరువాత మన స్పైసీకి తగినంత ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. 2 టమోటాలు యాడ్ చేసుకోవాలండి. మనకి పల్లీలు వేగిన తర్వాతే టమోటా అనేది యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి మంచిగా కుక్ అవుతుంది. మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసి మొత్తం మిశ్రమాన్ని మరొకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మనం వేపుకున్న పల్లీలను మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు గోంగూర కూడా వేసి మిక్సీ పట్టేసి పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు పోపు కోసం తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలండి. ఆవాలు కాస్త వేగిన తరువాత 2-3 ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. 5-6 వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని ఇది కాసేపు మగ్గించుకోవాలండి. ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మరొక్కసారి కలుపుకొని ఈ పోపు మొత్తం పచ్చడిలో యాడ్ చేసుకుంటే ఎంతో కమ్మటి పచ్చడి రెడీ అయిపోయిందండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.